శతమానం భవతి అని పెద్దలు దీవిస్తారు. అయితే కొందరికే అది నెరవేరుతుంది. ఎవరి ఆశీస్సుల పుణ్యమోగానే గుంటూరు జిల్లాకు చెందిన ఓ వ్యాపారి 100వ ఏట అడుగుపెట్టారు. కొడుకులు, మనవళ్లు, మునిమనవళ్లు ఇలా నాలుగు తరాల సమక్షంలో జన్మదినోత్సవం జరుపుకున్నారు. ఆహ్లాదంగా సాగిన ఆ వృద్ధుడి శతవసంత వేడుక మనము చూద్దాం.
దినపత్రిక చక్కగా చదువుతున్న ఈ పెద్దాయన నేరెళ్ల వీరాంజనేయులు. ఊరు గుంటూరు జిల్లా ఫిరంగిపురం. 99 ఏళ్లు పూర్తి చేసుకుని 100వ పడిలోకి అడుగుపెట్టారు. 4 తరాలకు చెందిన కుటుంబ సభ్యులంతా కలిసి వందేళ్ల వేడుక వైభవంగా చేశారు. వీరాంజనేయులకు పగిడి, కళ్లజోడు పెట్టి కారులో చిన్నపాటి ఊరేగింపుతో స్థానిక రామాలయానికి తీసుకెళ్లారు. అక్కడ జన్మదినోత్సవం జరిపారు. శతపురుషుడితో కేక్ కట్ చేయించారు. చుట్టూ ఉన్న వంశవృక్షాన్ని చూసుకుని వీరాంజనేయులు మురిసిపోయారు. 10వ తరగతి వరకు చదివిన వీరాంజనేయులు కిరాణా కొట్టు పెట్టుకున్నారు. దాదాపు 7 దశాబ్దాలకు పైగా దుకాణం నడిపారు. ఆ తరువాత పిల్లలకు వ్యాపారం అప్పజెప్పినా రోజూ గంటసేపైనా వెళ్లి గల్లాపెట్టె వద్ద కూర్చునేవారు. 2018 తర్వాత ఆరోగ్యం దెబ్బతింటంతో ఇంటికే పరిమితమయ్యారు. దినపత్రికతో కాలక్షేపం చేస్తున్నారు.
దాకా బతుకుతామని అనుకుంటే ఉంచుకోవద్దు, దాకా బతికే సంగతి తెలియదు.
మీరు ఏం పని చేసేవారు?
చిల్లర కొట్టు, హోల్సేల్ కూడా జొన్నలు, సద్దలు, బియ్యం, నూకలు, ఇంకా కొబ్బరి నూనె, శనగ అన్ని రకాలు ఏనాడే తీసుకో, ఏ పేపర్ తీసుకో.
టీవీ చూస్తావా?
టీవీ ఇదివరకు చూసాం, ఇప్పుడు చూడటం.
వీరాంజనేయులకు 3 కుమారులు, ఒక కుమార్తె. మనుమళ్ళు, మనుమరాళ్లతో పాటు ఇప్పుడు మునిమనుమళ్ళు, మునిమనుమరాళ్లు కూడా వచ్చారు. భార్య శ్రీలక్ష్మి 3 ఏళ్ల క్రితం కాలం చేశారు. ప్రస్తుతం చిన్న కుమారుడితో కలిసి ఉంటున్నారు. కిరాణా దుకాణం స్థానంలో ఆయన మనుమడు ఇప్పుడు శానిటరీ హార్డ్వేర్ వ్యాపారం చేస్తున్నారు. వ్యాపారం మారినా అది వీరాంజనేయులు కొట్టు అనే ముద్ర మాత్రం మారలేదు.
కొట్లో కూర్చుంటాడు, మేము గుమస్తా ఉంటాడు. మేము కూడా సరుకు పోయినప్పుడు మా నాన్న కూర్చుంటాడు. నేను వస్తే మా నాన్న రెస్ట్ తీసుకుంటాడు, నేను కూర్చొని అమ్ముతా.
ఆయనకి 20 సంవత్సరాల నుంచి వ్యాపారం, పెద్ద వ్యాపారం, మండలం మొత్తం పేరే చాలా మందికి ఆయన ఇష్టం. ఆయనకి ఏంటంటే డబ్బులు రాకపోయినా వచ్చినా వ్యాపారం అమ్మాలి, అది ఆయన కోరిక.
మంచి పేరు ఆయన చేతితోటి ఇస్తే కలిసి వస్తాయి వాళ్ళకి. ఏమంటారు, ఉప్పు కట్ట వేయమంటారు, మంచిదని చెయ్యి. చిన్నప్పటి నుంచి తెలుసు అందరికీ. ఓ చాలా పెద్ద బేరం చేశాడండి. తెలిసినప్పుడు చాలా సంతోషపడతారు. 100 ఏళ్ళు ఉన్నారంటే ఎవరికైనా సంతోషం కదా.
మా నాన్నగారు ఆయన స్నేహం అసలు అంతా నెంబర్ 1. అసలు ఏది కూడా కరెక్ట్ గా ఉంటాడు మనిషి, కరెక్ట్ చేయటం గానీ చెప్పడం గానీ అంత కరెక్ట్ గా ఉంటది. తన రూపాయి వదులుకోవాల్సిందే గానీ ఎదుటి రూపాయికి ఆశపడ్డు. అది అట్లాగే లాక్కొచ్చాడు ఇప్పటి వరకు.
వీరాంజనేయులు 4 పిల్లల సంతానం ఉద్యోగాలు, వ్యాపారాల నిమిత్తం వివిధ ప్రాంతాల్లో ఉంటున్నారు. తాతయ్య పుట్టినరోజు సందర్భంగా అందరూ ఒకచోట చేరి సందడి చేశారు.
దీంతో ఆ తాత కూడా మనుమడిలా మారి కేరింతలు కొట్టారు. వీరాంజనేయులు దగ్గర జీవిత పాఠాలు చాలా నేర్చుకున్నామని మనుమలు మనుమరాళ్లు చెప్తున్నారు.
బీటెక్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా నెక్స్ట్ గా మా తాతయ్య ఫారాన్ని కంటిన్యూ చేయడం కోసం నేను బిజినెస్ లోనికే వచ్చాను. బిజినెస్ ట్రైనింగ్ కానీ, నన్ను డెవలప్ చేయడం కానీ, షాపులు చూపించడం కానీ, కస్టమర్ అటాచ్మెంట్ ఎలా మాట్లాడాలి, ఎవరికి అప్పు ఇవ్వచ్చు, ఎవరికి అప్పు ఇవ్వకూడదు, ఇలాంటి బిజినెస్ లో టెక్నిక్స్ అన్ని కూడా మా తాతయ్య గారి దగ్గరే నేను నేర్చుకుని బిల్డ్ అయ్యాను అనమాట. ఒక బంగినపల్లి మామిడి పళ్ళని ఎలా చెప్పి అమ్ముకుంటాం, మా తాతయ్య పేరుతోనే మేము వ్యాపారాన్ని రన్ చేసుకుంటున్నాము.
ఆయన అందరితో బాగుంటాడు, ఎవరిని ఒక మాట కూడా అనడు, ఏదైనా సరే నెమ్మదిగా ఉంటాడు. ఆయన దగ్గర నుంచి అదే నేర్చుకుంటాడు. మా మామ కూడా ఉంటే ఇంకా చాలా సంతోషంగా ఉండేది అనిపించింది.
దగ్గర నుంచి పొదుపు నేర్చుకోవచ్చండి. ఎప్పటి సంవత్సరాలు ఆయన బేరం చేస్తున్నంత వరకు కూడా ఎవ్రీ ఇయర్ మెయింటైన్ చేస్తారు. ప్రతి నెల ఖర్చులు ఖాతా మొత్తం మెయింటైన్ చేస్తారనమాట. దాని నుంచి మా వారు నేర్చుకున్నారు. నేను పెళ్ళైన తర్వాత అబ్జర్వ్ చేసింది ఏంటంటే అది మా తాతయ్య చేసేవాళ్ళు అని చెప్పేవాళ్ళు అనమాట.
మనం అప్పు పెట్టడం అలాంటివి ఉంటాయి. వాళ్ళు ఏమంటారంటే వచ్చి పొలం చేసుకునే వాళ్ళైనా మేము మీకు డబ్బులు ఇవ్వాలి కదండి, దాని కింద తీసుకోండి అంటే తాతయ్య ఉండి లేదు మీరు మాకు అవి ఇస్తే మీరు ఎలా బతుకుతారు, వద్దు మీ దగ్గర ఉన్నప్పుడే ఇవ్వండి అని చెప్పేసి తాతయ్య మహా అయితే ఒక 3-4 ఇయర్స్ నుంచే కొంచెం ఇబ్బంది, కానీ అంతవరకు దానికి ముందు వరకు కూడా షాప్లోకి రావడం, కూర్చోవడం, హెల్ప్ చేయడం, తాతయ్య పనులు తాతయ్య చేసుకోవడం అలా అన్నీ చేసుకునేవాడు.
నేరెళ్ల వీరాంజనేయులు ఉన్నటువంటి పెద్ద ఆయన వారసత్వం అంటే కేవలం ఆస్తులు, నగదు కాదు. తన జీవితంలో నేర్చుకున్నటువంటి విలువల్ని, ఆ మానవతా దృక్పథాన్ని తన మనవళ్ళు, మనవరాళ్ళు వీళ్ళందరికీ కూడా అందించడమే లక్ష్యంగా ఆయన జీవితాన్ని కొనసాగించారు. ఇప్పుడు 100వ ఏడాది అడుగు పెడుతున్న వేళ మొత్తం 4 తరాల వారందరూ కూడా ఒకే చోట చేరి పండుగ వాతావరణంలో ఆ సంబరాల్లో పాల్గొన్నారు. కెమెరామెన్ కేశవ్తో పూర్ణ చంద్రశేఖర్, ETV news, Guntur.